చిక్కు ప్రశ్నలు. ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నాయి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి? చిక్కు ప్రశ్నలు. ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నవి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నవి? ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నవి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి? చిక్కు ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నవి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి?
చిక్కు ప్రశ్నలు. ఒక చెట్టు పైన కాకులు, 8 పిచ్చుకలు ఉన్నవి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి? ఆన్సర్ని కామెంట్ చేయండి. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నవి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి? ఆన్సర్ కామెంట్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మిత్రులారా, అందరు లైక్ చేయండి ఒకసారి. చిక్కు ప్రశ్నలు. ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నవి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి? చిక్కు ప్రశ్నలు. ఒక చెట్టు పైన 10 కాకులు, 8 పిచ్చుకలు ఉన్నాయి. ఒక వేటగాడు తుపాకీని పేల్చగా ఒక కాకి చచ్చింది. ఇంకా చెట్టుపై ఎన్ని కాకులు, ఎన్ని పిచ్చుకలు ఉన్నాయి? ఆన్సర్ కామెంట్ చేయండి.